काळी फेटिया प्यारे वाळा वो, चांदपुरिया घड़े वाळा वो, बंजारा बाई वो, बंजारा बाई वो। गोरा गोरा रंगे वाळा वो, तीर तीर वेसा प्यारा वो, बंजारा बाई वो, बंजारा बाई वो। ओ टोपली घाले वाळा वो, टोकरी ओढे वाळा वो, ओ वाकडी घाले वाळा वो, हासली प्यारे वाळा वो, बंजारा बाई वो, बंजारा बाई वो।
कुల సంఘాలు, ప్రజలను ఎంప్లాయీస్ करता కుల సంఘాలు, రాజకీయ నాయకులు, ప్రజలు స్వతంత్రంగా आपणे भारత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ 342 ఆర్టికల్ పార్లమెంట్ ద్వారా కేరళ పెద్ద శక్తి.
तमार कैमरा। ए, एवढी देखो, एवढी देखो।
మార్గంలోనే వచ్చాం, రాజ మార్గంలోనే ఉంటాం. మేము రాజ్యాంగానికి ఒక్క ఫుల్ స్టాప్ పక్కన పోకుండా న్యాయ పోరాటం చేస్తాం, ధర్మ పోరాటం చేస్తాం. ఏ భౌతిక దాడి మాకు ఇష్టం లేదు. మేము ఉద్యమం చేసాం. గాంధీ మార్గం, గాంధీ మార్గం
ఎంప్లాయీస్ करता కుల సంఘాలు, రాజకీయ నాయకులు, ప్రజలు స్వతంత్రంగా భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ 342 ఆర్టికల్ పార్లమెంట్ ద్వారా అలాగే నేను నా ఒక ఆర్గనైజేషన్ లంబాడి హక్కుల పోరాట సమితి, నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ నాయక్ నా పేరు. నేను ఇప్పుడు ఈ యొక్క ర్యాలీని ఉద్దేశించి లంబాడి ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీలో మేము ఒక ఏదో టార్గెట్ చేయడానికి కాదు, మా మధ్య కోయ సామాజిక వర్గాన్ని కలుపుకొని పోవడం నాకు తెలుసు. నేను ఆదివాసీ 16 సంఘాలకి కోఆర్డినేటర్. నేను ఆదివాసీలు, లంబాడి కూడా ఆదివాసే. కోయ సోదరుని కలుపుకొని మేము పోతాము. ఇక్కడ సమస్య ఏంటంటే అగ్ర కులాలు అడవి సంపదను దోసుకోవడానికి మా మధ్య విభేదాలు సృష్టిస్తా ఉన్నారు. ఇది స్పష్టం. ఇది ప్రభుత్వం గమనించాలని చెప్తున్నా. ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, ఐదో షెడ్యూల్ భారత రాజ్యాంగం 241 ద్వారాగా 100% రిజర్వేషన్ జియో నెంబర్ 3 ఉండే. మా జియో నెంబర్ 3ని ఎవరు ఖతం చేశారు? లంబాడోళ్ళు చేశారా? పాలక ప్రభుత్వం చేసిందా? అది గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ మా మీద ఆరోపణ చేస్తున్నా ఆయన పేరు చెప్పను, కానీ నువ్వు కోయ సామాజిక వర్గాన్ని న్యాయం చేసి ఉంటే జియో నెంబర్ 3 పోయినప్పుడు నీ పాత్ర ఏడిపోయింది, నీ గొంతు ఏడిపోయిందని నేను అడుగుతున్నా. 100% కోల్పోయినప్పుడు, మా బిడ్డలు కోల్పోయినప్పుడు, నష్టమైనప్పుడు ఇవాళ ఎందుకు నోరు మాట్లాడలేదన్న నేను తెలియపరుస్తా ఉన్నా. అక్కడ 1 ఆఫ్ 70లో అగ్ర కులాలు పట్టాలు కోయ సామాజిక వర్గాన్ని సుమారుగా 50,000 ఎకరాలకు చేశారు కదా. 1 ఆఫ్ 70 భూ బదలాయింపు నిషేధం చట్టం అంటే tribal to tribal transfer అవుతుంది పట్టా. దానికి నాన్ ట్రైబల్ కు పట్టా ఎలా ఇచ్చారు? దానికి జవాబు అక్కడ ప్రజాప్రతినిధి చెప్పాల్సిందే. నువ్వు ఎవరి పక్షాన? నాన్ ట్రైబల్ పక్షాన, ట్రైబల్ పక్షాన? రెండోది, భద్రాచలం 3 సోందీరా గారు ఎంతో పోరాటం చేసి అక్కడ 345 పంచాయతీను చేసి మూడు కోయల కోసము ప్రజాప్రతినిధి కావాలని భద్రాచలం కేంద్రాన్ని మూడు గ్రామ పంచాయతీలు చేశారు. ఇవాళ మున్సిపాలిటీ చేసి అగ్రకులాన్ని పీటను ఇయ్యాలని అమ్ముడు పోయింది, వాస్తవమా కాదా? దీని జవాబు మా సొందీరయ్యకి మీరు చెప్పాలి. ఇప్పుడు సొందీరయ్య గారు 45 జియోను పంచాయతీ చేశారు కదా, దాని ఎన్నికలు చెప్పేయండి. మూడు సర్పంచ్ కోయోళ్ళని మేము గెలిపిస్తాం, నా బాధ్యత మేము తీసుకుంటాం. ఇది మా సోదరులు మాకు ఉన్న విషయం. దాంట్లో ఆదివాసులు కోయ సామాజిక వర్గం, లంబాడి సామాజిక వర్గం ఆదివాసులే. ఎప్పుడు ఎస్టీ లంబాడి ఇస్తారు, ఎస్టీ కోయా ఇస్తారు, ఎస్టీ గోండు ఇస్తారు, ఎస్టీ ఎలకరి ఇస్తారు. ఎక్కడ ఆదివాసి ఉందా? అది మనం పెట్టుకున్న పేరు. మేము మూలవాసులం. ఈ భూమి పుట్టినప్పుడు మేము పుట్టినోళ్ళం. మేము ఇక్కడ ఆదివాసి 13 తెగలను మేము కలుపుకొని పోయే బాధ్యతలు మేము తీసుకుంటాం. ఇక్కడ ఉన్న జేఏసీ తీసుకుంటాం. మా మధ్య విభేదాలు లేవు. ఇక్కడ వ్యాపార విభేదాలు ఉన్నాయి. కోయ సమాజాన్ని వ్యాపారానికి అగ్ర కులాలకు అమ్ముడు పెట్టారు. వాళ్ళ ప్రజాప్రతినిధులే, కోళ్ళ అమాయకులే. వాళ్ళకు మేము మాట్లాడి షెడ్యూల్ ఏరియా 100% రిజర్వేషన్ కోసం ప్రభుత్వము మాకు కూర్చోబెట్టి, ఆ సంఘాలకు మా సంఘాలు కూర్చోబెట్టి మైదాన ప్రాంత, ఏజెన్సీ ప్రాంతాల్లో మాకు ఒక మేము నా వాటాను మేము పంచుకుంటాం. వాళ్ళతో కలిపి కూడా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం. మా బిడ్డలని వదులుకోము. ఇక్కడ అగ్ర కులాల దాడిని మేము పసిగట్టాము. వాళ్ళని కూడా ఖతం చేస్తాం ఓట్లతో. అది బుద్ధి చెప్పడానికి సిద్ధమైనాం. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చాలా లంబాడి సామాజిక వర్గ అడ్డా.
ఎందుకంటే కష్టజీవి, ఆటో తోలుతారు, కూలికి పోతారు, భూములు నమ్ముకున్నారు. ఇవాళ సుతారికి పని పోయి చెమట చెమట ఊడిసి పిల్లలు చదువుకుంటే వాళ్ళు కష్టపడి వాళ్ళ చెమట రూపంగా వాళ్ళకు వీళ్ళకు రిజర్వేషన్ మీద జాబులు వచ్చినాయి. అది తెలుసుకోండి రా బాబు ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులారా. మీ ఉస్కే ర్యాంప్ ఎవరికి ఇచ్చారు? అక్కడ భద్రాచలంలో వాణిజ్య భవనాలు ఎవరికి ఉన్నాయి? లంబడుకోళ్ళు ఉందా, కోయళ్ళకు ఉందా? అగ్ర కులాలు సంపాదన తెలుసు. దోసుకుంటోళ్ళ మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? నీ భద్రాచలం వస్తాం, నీతో మాట్లాడతాం, చర్చ చేద్దాం. అన్న ఎమ్మెల్యే గారు, మన ఇంత అన్నదమ్ములు, మన మధ్య కుల పెట్టుకోవడం మానే, నువ్వు మాట వింటావు మాకు తెలుసు. మనం కలిసి ఏం రావాలో అది సాధించుకుంటాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కష్టపడిన వాళ్ళకి పేరు పేరున ప్రజలకు, ఇంకా ఉద్యోగ సంఘాలు కూడా చాలా కష్టపడింది. ఉద్యోగాల సంఘాలు చాలా కష్టపడింది కాబట్టి, ఉద్యోగాల సంఘాల పాత్ర ఇవాళ ఎక్కువ ఉంది కాబట్టి, స్వతంత్ర ప్రజలది ఉంది కాబట్టి, ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి, వాళ్ళకు పేరు పేరున వాళ్ళకు హాత్ జోడన్ రామ్ కరన్ టాంగే దోగదరించి ప్రోగ్రామ్ సక్సెస్ భావించో దాన్ని కోరుతూ ఈ అవకాశం దినడు జేఏసీ నాయకులు ధన్యవాదాలు.